Afternoon అండి to each one of you. చాలా షార్ట్ నోటీస్ లో మీరు ఇక్కడ అసెంబ్ల్ అవడం అనేది thank you for that. గత వారం 10 రోజులుగా ఏం జరుగుతుంది అనేది already people know about it. Theatres విషయం కానీ, డిస్ట్రిబ్యూటర్స్ విషయం కానీ, ప్రొడ్యూసర్స్ విషయం కానీ అండ్ వేరియస్ వేస్ లో బయటకు వచ్చినాయి కూడా. సో మీరందరూ చాలా మంది అడగడం జరిగింది. I said once joint meeting అయిపోయినాక will tell you exactly what are issues. ఇవాళ పొద్దున 11 o'clock joint meeting of producers, distributors and exhibitors of both the states, Telangana and Andhra Pradesh. We had a meeting, very healthy meeting on a positive note. And ఈ మీటింగ్ సారాంశం ఏంటంటే, ఏదైతే బయటికి రేపు 1వ తారీఖు నుంచి 1వ తారీఖు నుంచి వచ్చింది కదా, అది ఒక రాంగ్ డైరెక్షన్ వెళ్ళింది. చర్చలు జరగకపోతే ఆ కండిషన్ తీసుకోవాల్సి వస్తుంది ఒరిజినల్ వర్షన్. కానీ 1వ తారీఖు మూసేస్తాం అనే వర్షన్ బయటకు వెళ్ళింది. అది చాలా మంది ఇండివిజువల్గా మీ అందరూ కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. సో ఇవాళ ఏంటంటే అది మూసేయటం అనేది లేదు. ఆల్ ఆఫ్ అస్ పాజిటివ్ నోట్లు అన్ని సెక్టార్లు వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేషన్ ఇచ్చారు. వాళ్ళ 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 ఏవైతే అనుకుంటున్నారు each sector has given to the chamber. ఈ 30th మాకు ఈసీ మీటింగ్ ఉంది. ఈసీ మీటింగ్ లో చర్చించి we are going to form a committee. ఒక కమిటీ ఫామ్ చేసి పాజిటివ్ నోట్ ఫర్దర్ గా we are going to travel and travel in the sense time line పెట్టుకుని ఆ టైం లైన్ లో మూడు సెక్టార్స్ ఒక ఇష్యూస్ ని అడ్రస్ చేస్తూ, ఎందుకంటే మూడు సెక్టార్స్ ఇష్యూ ఎందుకంటున్నానంటే అన్ని ఇంటర్లింక్డ్ అయ్యి ఒకదానికి ఒకదానికి ఇంటర్లింక్ ఉంది. సో ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకు అన్ని సెక్టార్స్ పరిగణలోకి తీసుకుని we'll move forward in positive note. So time line పెట్టుకుని మాక్సిమం ఆ ఉన్న సమస్యలు, ఇంటర్నల్ గా ఉన్న సమస్యలు వీల్ సాల్వ్ దెమ్. చేంబర్ ఉంటుంది, chamber will head the whole thing. 30th EC meeting రోజున ఆ కమిటీ వేయడం జరుగుతుంది. From there whole thing gonna go forward. Right now ఈ బంద్ గిందు అనేది అట్లాంటివి ఏమీ లేవు. The clarity. ఓకేనా? ఇక్కడ మీకు all of us, all organizations are there. Telugu Film Chamber of Commerce, Telugu Film Producers Council, Telangana State Film Chamber of Commerce, which are the main bodies of the industry. All of us are here. ఈ బాడీస్ లో ఎగ్జిబిటర్లు కానీ డిస్ట్రిబ్యూటర్లు కానీ from all state, both the states are present in this bodies. So అందరి సమక్షంలోనే ఇది జరిగింది. మన positive note we are going to move forward. Any other news which is coming in different angles, kindly do not consider. ఎందుకంటే ఇట్లాంటి news they are just creating disturbance for the business within the sectors. ఓకేనండి.
Sir ఇప్పుడు వాటి మీద కామెంట్ కాదు కాదు సార్, సార్ ఓకే, వాళ్ళు ఏదో ఇచ్చారు ప్రెస్ నోట్, ఓకేనా? వాళ్ళకి what information is gone to them, on what basis they given, we do not know, right? ఇప్పుడు అసలు మెయిన్ ఇష్యూ ఎందుకు ఇచ్చారు? అదేదో సినిమా దానికోసం చేసామని ఇచ్చారు. అది లేదు కదా ఇప్పుడు, ఆ సమస్య లేదు ఇప్పుడు, రైట్? మాకు 100 ప్రాబ్లమ్స్ ఉన్నాయి సెక్టార్స్ మీద, అన్ని ఇంటర్లింక్ అయ్యాయి. ఇవన్నీ అడ్రస్ చేస్తూ we have to move forward. If the industry has to survive, మీ ముగ్గురు ఉండాలి కదా, all three of us have to survive, right? Right? So gap వచ్చింది కొన్నేళ్లుగా ఈ డిస్కషన్ కానీ ఈ కానీ జరగల, జరుగుతుంది. On positive note next road map ఏంటంటే డిసైడ్ చేస్తాం. Yeah, thank you sir. ఫీడ్బ్యాక్లు ఎవరు ఇస్తున్నారో, మీరు ఎవరి దగ్గర తీసుకుంటున్నారో, నేను ఫస్ట్ అదే చెప్పాను clarity. Whatever feedback you want regarding these aspects, only Telugu Film Chamber of Commerce and the affiliate bodies, we will answer. మీరు ఎవరి దగ్గర నుంచి ఏ ఫీడ్బ్యాక్ తీసుకున్నా అది మీ సొంతం, how they want not our headache. మేము అందరూ చెప్పేది ఏంటంటే అన్నెసరీగా ఇట్లాంటి ఫీడ్బ్యాక్లు తీసుకుని ఎవరు వర్షన్ వాళ్ళు రాసుకుని యాక్చువల్ ఇంటర్నల్గా ఏంటి అనేది తెలుసుకోకుండా రాసుకుని అది మీ అందరికి ఏమి ఇస్తుందో నాకు తెలియదు, వాళ్ళు ఇచ్చే వాళ్ళకి ఏమి వస్తుందో నాకు తెలియదు, రైట్? Thank you. ఏదమ్మా? లేదు లేదు సార్, వాడు చెప్పే సార్ ఒక నిమిషం సార్, ఒక నిమిషం సార్. ఇది సార్ నేను అనేది అందరినీ కలుస్తాం sir. As an industry we will meet everybody. మా సమస్యలు చెప్పుకుంటానికి గవర్నమెంట్ ఉన్న సమస్య చాలా ఉంది. We'll address them, we'll go talk to them. What is wrong? ఇన్ని చాలా సంవత్సరం జరుగుతుంది, అది ఇప్పుడు చేస్తాం. అది సార్ అమ్మా అది కాదు, అది ఏమండి, అది ప్రాబ్లం ఎవరు ఒకటి చెప్ప సార్, ఎవరు ఏది ఏ ప్రాబ్లం ఉన్నా ఏమున్నా పైనుంచి ఎవడో క్రియేట్ చేయట్లేదు, పైనుంచి ఎవడో వచ్చి సాల్వ్ చేయట్లేదు. Within us we have to solve the problems. మా ప్రాబ్లమ్స్ మేమే మా మధ్యలోనే మేము సాల్వ్ చేసుకుంటాం. ఎవడు బయట నుంచి వచ్చి మా ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయలేడు. ఇది ఇన్ని ఏళ్ళ నుంచి దాఖలాలు ఉండవు. అది మీ ఇక్కడ ఉన్న పాత వాళ్ళందరికీ తెలిసిన విషయం. So let is not get 100% we are positive in every aspect. Government ఆస్పెక్ట్లో అవ్వచ్చు, మా ఇంటర్నల్ ఆస్పెక్ట్లో అవ్వచ్చు, ఏదైనా we are positive note, we are going forward. Next కొన్ని ఏళ్ళకి ఎట్లా ఉండాలి ఈ వ్యాపారం అనే దానికి మేమే డిసైడ్ చేసుకోవాలి. That we will. మా అదేనమ్మా, ఇవన్నీ తప్పమ్మా, ఇవన్నీ రాంగు, ఇవన్నీ ఖండిస్తున్నాం, రైట్? Thank you.
Time period ఎందుకంటే అది సుబ్బారావు గారు, మేము యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ అనుకుంటాం, ఓకేనా? మేము కూడా ఫాస్ట్ ఫినిష్ చేయకపోతే ఫినిష్ చేయాలని కమిట్. ఏమవుతుందంటే సమస్యలు చాలా ఉన్నాయి, అన్ని ఇంటర్లింక్ అయి ఉన్నాయి. మా ముగ్గురు మధ్యలే కాదు, ఈ సమస్యలు బయట థర్డ్ పార్టీ వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నారు, వాళ్ళు corporate companies are involved. All that has to be solved and it's take time. మేము ఫస్ట్ స్టెప్ తీసుకుని ఎంత ఫాస్ట్ గా ఫినిష్ చేయగలిగితే అంత ఫాస్ట్ ఫినిష్ చేస్తే మాకు బెటర్గా ఉంటుంది, మా ఇండస్ట్రీకి కానీ మా మూడు సెక్టార్లకు కానీ. That will be our stand, right? Thank you, thanks for coming.